అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీద అచ్యుత అచ్యుత శరణనవో మనసా, అచ్యుత అచ్యుత శరణనవో మనసా.
అచ్యుత అచ్యుత
అందరికీ సర్వశుభాలు కలగాలని.
లక్షం సమావృక్షి దేవాః.
సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం భూతగణాధి సేవితం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్య.
సభాపతి తానే. సభాభ్య సభాపతిభ్యశ్చ ఓ నమో నమః అని నమకంలో, రుద్ర నమకంలో, శివాలయంలో చేసే అభిషేకంలో అటువంటి సభా సరస్వతి, సభకు సరస్వతి అని పేరు. సరస్వతి అంటే ప్రవహించున్నది, సరస్సు అంటే ప్రవహించడం. పఠనం నేను పఠిస్తాను, మీరు శ్రవణం చేస్తారు, మీరు ఆజ్ఞ ఇస్తే ప్రారంభిస్తాను. సమయాన్ని బట్టి, సమయానుభావాన్ని బట్టి మనం ఈరోజు జ్యోతి ప్రజ్వలనం మన జిల్లా కలెక్టర్ గారు మాన్యశ్రీ గౌరవనీయులైనటువంటి వారు జ్యోతి ప్రజ్వలనతో భారతీయ సంస్కృతంలో జ్యోతిని వెలిగించాలి. జ్యోతి అంటే వెలుగు. తమసో మా జ్యోతిర్గమయ.
జ్యోతిష్యం ఇది. జ్యోతి అంటే వెలుగు, జ్ఞానము, భవిష్యత్ శాస్త్రం. ఇష్యము అంటే ఇస్తున్నది, క్రియాపదం. జ్యోతిష్యము జ్ఞానమును ఇస్తున్నది, వెలుగును ఇస్తున్నది, మార్గమును ఇస్తున్నది, ముక్తిని మోక్షమును ఇస్తున్నది అని జ్యోతిష్యం అంటే భవిష్యత్ శాస్త్రం. జ్యోతిష్యం అంటే పెళ్లి ముహూర్తాలు, గృహప్రవేశ ముహూర్తాలు, ప్రయాణానికి చెప్పడమే కాదు, అది కూడా. జ్యోతిష్యము పంచాంగము అంటే భవిష్యత్ శాస్త్రం, కాలజ్ఞానం. సంవత్సరము రోజులు ముందు జరగబోయే కాలాన్ని తెలియజేసే కాలజ్ఞానం. అటువంటి జ్యోతిష్యం మహావిష్ణువు యొక్క నేత్రము. శిక్షా వ్యాకరణం ఛందః నిరుక్తం జ్యోతిషం తదా కల్పశ్చేతి షడంగాని వేదస్య మనీషిణః. మహావిష్ణువు యొక్క పాదములు, కల్పం హస్తం.
సార్.